నల్గొండ జిల్లా దేవరకొండ మండలం Kommepalli tribal welfare boys residential పాఠశాలలోకి వర్షపు నీరు చేరిన ఘటనపై రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరా తీశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కార చర్యలు చేపడతామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కొమ్మేపల్లి ఎస్టీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలకు ప్రహరీ లేకపోవడం, లోతట్టు ప్రాంతంలో ఉండడం వంటి కారణాల వల్ల హాస్టల్లోకి నీరు ప్రవేశించిందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మంత్రికి వివరించారు. అయితే విద్యార్థులు ఇబ్బందులు పడకుండా రెవెన్యూ, పోలీస్ అధికారుల సహకారంతో విద్యార్థులను పక్కనే ఉన్న బీసీ హాస్టల్లోకి తరలించామని చెప్పారు. ఎస్టీ రెసిడెన్షియల్ పాఠశాలలలోని ఐదు వందల మంది విద్యార్థులను, ఇరవై ఆరు మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది అందరినీ అక్కడికి తరలించినట్లు ఆమె తెలిపారు. కొమ్మపల్లి పాఠశాల లోతట్టు ప్రాంతంలో ఉండడం, డిండివాగు పక్కనే ఉండడం వల్ల నిరంతర వర్షం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందని అన్నారు. రెసిడెన్షియల్ స్కూల్లో వర్షపు నీరు చేరిందని తెలియగానే అడిషనల్ ఎస్పీ, ఇతర పోలీసు సిబ్బందితో కలిసి విద్యార్థులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చామని ఎస్పీ శరత్చంద్ర పవార్ మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. మంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కార చర్యలు చేపడతామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. సకాలంలో స్పందించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్చంద్ర పవార్లను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. మొంథా తుఫాన్ ప్రభావం తగ్గే వరకు ఇదే స్ఫూర్తితో ప్రశంసనీయ సేవలు అందించాలని సూచించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అత్యంత అప్రమత్తంగా ఉండాలని, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు ప్రణాళిక చర్యలు చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. పోలీసు, రెవెన్యూ, విద్యుత్, ఇరిగేషన్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, హెల్త్ శాఖల సమన్వయంతో పనిచేయాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. పొంగి పొర్లుతున్న వాగులు, నిండిన చెరువుల వద్దకు ప్రజలు ఎవరూ వెళ్లకుండా, అట్లాగే విద్యుత్ ప్రమాదాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, వరద ప్రవాహం ఉన్న రోడ్ల వైపు వాహనదారులను అనుమతించవద్దని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో నీటి ప్రవాహంపై ఆరా తీసిన మంత్రి పలు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అన్నారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. అత్యవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించాలని చెప్పారు. వర్షాలు ఇదే స్థాయిలో ఉంటే రేపు కూడా పాఠశాలలకు సెలవు ప్రకటించాలని మంత్రి ఉమ్మడి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు.